మిథున రాశి వారికి రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత జరగబోయే ముఖ్యమైన మార్పులు ఇద్దరు వ్యక్తుల కారణంగా ఈ మూడు శుభవార్తలను తప్పకుండా వింటారు. నూరు శాతం జరగబోయేది ఇదే. మిథున రాశి వారికి రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా వీరి జీవితంలో జరగబోయే ముఖ్యమైన మార్పులు ఏమిటి, ఇద్దరు వ్యక్తుల కారణంగా వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరు ఎటువంటి శుభవార్తలు అనేవి వినబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువుగారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరన్నా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయంలో ఉద్యోగంలో మిశ్రమైన ఫలితాలు అయితే ఏర్పడతాయండి. వ్యాపారంలో ఆత్మవిశ్వాసంతో పనిచేసి చాలా చక్కటి ఫలితాలు సాధిస్తారు. ఆత్మీయుల సలహాలు ప్రశాంతంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల సహకారం కూడా మీకు పూర్తిగా అందుతుంది. శ్రీ గణపతి ఆరాధన మీకు శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలను కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదు. మీకు ధనయోగం శుభప్రదం. ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేయడం ద్వారా ఆర్థికపరమైన అభివృద్ధి సాధిస్తారు. మీ కృషికి తగిన ప్రతిఫలం మీకు సంపదల రూపంలో లభిస్తుంది. మీ యొక్క ఆలోచనలు కార్యరూపాన్ని దాల్చుతాయి. కాలానుగుణంగా విజ్ఞాన్ని పెంచుకుంటూ విజయపదంలో పయనించండి. ధైర్యంగా మీరు చేసే పనులు చాలా గుర్తింపునిస్తాయి. సకాలంలో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో మేలు జరుగుతుంది. తోటి వారిని కలుపుకుని పోవడం ద్వారా కూడా మీ కృషి ఫలిస్తుంది. సమాజంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. నిర్ణయాలు స్పష్టంగా తీసుకోండి. అపార్థాలకు తావివ్వకుండా శాంతంగా మాట్లాడండి. వ్యాపారంలో చిన్న చిన్న పొరపాట్లు పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటే మేలు, ఇబ్బందులు కలిగించవచ్చు కనుక జాగ్రత్త. కాబట్టి శాంతంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది.
ఆధ్యాత్మికంగా దైవబలం మీకు రక్షణగా ఉంటుంది. మీకు ఈ వారాంతంలో శుభవార్తలు వింటారు. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదువుకోవడం మీకు చాలా చక్కటి మంచి ఫలితాలను అయితే అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారి ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే గురుడి ప్రభావంతో ప్రేమ జీవితంలో ప్రారంభంలో శుభ ఫలితాలు అనేవి ఉంటాయి. రాహు ప్రభావంతో మీ యొక్క ప్రేమ జీవితంలో సన్నిహిత్యం ఏర్పడుతుంది. కేతు ప్రభావంతో కొన్ని సమస్యలు అయితే ఏర్పడవచ్చు. ఈ రాశి వారికి ఈ సమయంలో నిజాయితీని కొనసాగించాల్సి ఉంటుంది. మీ ప్రేమ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. మీరు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే ఈ తెలుగు నూతన సంవత్సరం మిథున రాశి వారు ఏదైనా సరే ఆలయంలో పసుపు రంగు పండ్లు, లడ్డూలను పంపిణీ చేయాలి. బుధవారం రోజున వినాయకునికి నైవేద్యం సమర్పించడం ద్వారా నూతన సంవత్సరాన్ని ప్రారంభించాలి. ప్రతిరోజు కూడా వినాయక మంత్రాలు జపించాలి. ఇలా చేయడం ద్వారా మీకు శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటి, అసలు ఈ సమయంలో అంటే జూన్ నెల చివరిలోపు మిథున రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, ఇప్పుడు మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి. కెరియర్ పరంగా ఈ సమయం సవాళ్ళతో కూడినటువంటి సమయం. శని పదవ ఇంట్లో ఉండడం చేత అదనపు పనిభారం మరియు బాధ్యతలు పెరుగుతాయి. ఈ నెల మొదటి రెండు వారాల్లో ఉన్నతాధికారులతో సంభాషణతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ మాటలు తప్పుగా అర్థం చేసుకోబడవచ్చు. అంతేకాదు మీ యొక్క ఆత్మవిశ్వాసం మరియు నాయకత్వ లక్షణాలు కూడా మెరుగవుతాయి. దీని కారణంగా కార్యాలయంలో సానుకూలమైన మార్పులు అయితే కనిపిస్తాయి. కొందరు ఉద్యోగరీత్యా సుదూర ప్రయాణాలు చేయాల్సి రావచ్చు. ఇవి కెరియర్కు శుభప్రదంగా ఉంటాయి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఈ సమయం ద్వితీయార్థంలో అనుకూలమైన ఫలితాలు ఆశించవచ్చు. కుజుడు మూడవ ఇంట్లో ఉండడం చేత మీ యొక్క ధైర్యం పెరుగుతుంది. కానీ ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవడం మానండి. సహోద్యోగుల సహకారం కూడా మీకు పూర్తిగా ఉంటుంది. ఆర్థిక స్థితి గురించి చూసుకున్నట్లయితే ఆర్థికంగా ఈ సమయం చాలా కఠినంగా ఉంటుంది. శుక్రుడు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత మొదటి మూడు వారాల్లో కూడా కుటుంబ ఆరోగ్య సమస్యలు లేదా గృహ సంబంధిత విషయాల కోసం కొంచెం అదనంగానే ఖర్చు చేయాల్సి రావచ్చు. బుధుడు రెండవ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత ఆర్థికపరమైన నిర్ణయాలు స్థిరంగా ఉంటాయి మరియు గతంలో రావాల్సిన డబ్బులు కూడా అందవచ్చు. శుక్రుడు ఒకటవ ఇంట్లోకి ప్రవేశించడం వలన ఈ నెల చివరిలో ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. స్థిరాస్తులు లేదా వాహనాలు కొనుగోలు కోసం ఈ నెల చివరి వారం వరకు కూడా వేచి ఉండడం మేలు. ఎందుకంటే శని ప్రద ప్రభావం కారణంగా ఆర్థికపరమైన ఒడిదుడుకులు అనేవి రావచ్చు. అనవసరమైన ఖర్చులను నియంత్రించడం ద్వారా ఆర్థికపరమైన ఒత్తిడిని తగ్గించవచ్చు. పెట్టుబడుల విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. కుటుంబ జీవితం గురించి చూసుకున్నట్లయితే కుటుంబ పరంగా ఈ సమయం సాధారణ ఫలితాలను అయితే ఇస్తుందండి. శుక్రుడు పన్నెండవ ఇంట్లో ఉండడం చేత కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్య సమస్యల కోసం మీరు సమయం మరియు డబ్బు కూడా అధికంగా ఖర్చు చేయాల్సి రావచ్చు. ముఖ్యంగా జీవిత భాగస్వామి లేదా తల్లిదండ్రుల ఆరోగ్యం పైన శ్రద్ధ వహించడం అవసరం. గురువు ఒకటవ ఇంట్లో ఉండడం చేత మీ యొక్క స్నేహితులు మరియు బంధువుల నుండి మద్దతు కూడా లభిస్తుంది. ఇది చాలా మానసికమైన విశ్రాంతిని అందిస్తుంది. కుజుడు మరియు కేతువు మూడవ ఇంట్లో ఉండడం చేత సోదర సోదరీమణులతో సంబంధాలు అనేవి కూడా బలపడతాయి. కానీ చిన్నపాటి అపార్థాలు రావచ్చు కాబట్టి సహనంతో వ్యవహరించండి. ఈ సమయం ద్వితీయార్థంలో కుటుంబంలో సానుకూలమైన వాతావరణం కూడా నెలకొంటుంది. శుభకార్యాలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఆరోగ్యపరంగా ఈ సమయం కొంత జాగ్రత్త అవసరమండి. కుజుడు మూడవ ఇంట్లో ప్రవేశించడంతో మొదటి రెండు వారాల్లో ఒత్తిడి, తలనొప్పి లేదా చిన్న చిన్న గాయాలు రావచ్చు. ప్రయాణాల సమయంలో లేదా పదునైన వస్తువులను ఉపయోగించేటప్పుడు కొంచెం జాగ్రత్త పడాలి. శుక్రుడు ఒకటవ ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత శారీరక శ్రమ తగ్గి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆరోగ్యకరమైన ఆహారము, తగినంత నీరు త్రాగడం మరియు యోగా లేదా ధ్యానం చేయడం ద్వారా కూడా ఆరోగ్యపరమైన సమస్యలు మీరు నివారించవచ్చు. ముఖ్యంగా నరాలు, శ్వాసకోశ సంబంధిత సమస్యలు ఉన్నవారు కొంచెం అప్రమత్తంగా ఉంటే మేలు. వ్యాపార పరంగా ఈ సమయం సాధారణ ఫలితాలను అయితే అందిస్తుందండి. కుజుడు మూడవ ఇంట్లో ఉండడం చేత వ్యాపారంలో అడ్డంకులు మరియు ఆలస్యాలు కూడా ఎదురవుతాయి. మరియు కఠినమైనటువంటి శ్రమ చేసినప్పటికీ కూడా లాభాలు సాధారణంగా ఉంటాయి. గురుడు ఒకటో ఇంట్లో ఉండడం చేత కొత్త కొత్త భాగస్వామ్యాలు లేదా క్లయింట్లతో సంబంధాలు ఏర్పడే అవకాశం అయితే ఉంటుంది. కానీ పెద్ద పెద్ద పెట్టుబడులు లేదా విస్తరణకు ఈ సమయం అనుకూలమైతే కాదు. విద్య మరియు విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం చాలా సాధారణమైన సమయము. బుధుడు ఒకటో ఇంట్లో ఉండగా చదువుపైన ఏకాగ్రత మరియు నేర్చుకోవాలనేటటువంటి తపన, ఆసక్తి కూడా పెరుగుతాయి. కానీ కుజుడు మూడవ ఇంట్లో ఉండడం చేత వినోదం లేదా సామాజిక కార్యకలాపాలపైన ఎక్కువ శ్రద్ధ పోవచ్చు. రాహు తొమ్మిదో ఇంట్లో ఉండడం చేత విద్యా సంబంధిత ప్రయాణాలు లేదా కొత్త విషయాలను నేర్చుకోవడానికి అవకాశాలు అనేవి ఉంటాయి. అంతేకాదు, పోటీ పరీక్షకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం ఈ నెల ద్వితీయార్థంలో మెరుగైన చక్కటి ఫలితాలు అయితే ఆశించవచ్చు. చదువుకు సమయాన్ని కేటాయించడం ద్వారా పరీక్షల్లో తక్కువ స్కోరు సం సమస్యలను నివారించవచ్చు. ఉన్నత విద్యా ప్రణాళికలు వేసుకునే వారికి ఈ సమయం చాలా మంచి సమయంగా చెప్పే అవకాశాలు అయితే ఉన్నాయి. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.